Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే కొరమీను చేపలతో ఇగురు పెడుతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీ అందరికీ చాలామందికి తెలుసున్న వంటకమే ఇదైతే, న్యూ వంటకం అయితే కాదండి. ఈ కొరమీను చేపలు అనేవి బాగా పెద్ద సైజు కాదు, అలాగే కొంచెం చిన్న సైజు కాదు, మీడియంగా ఉన్నాయి. ఇదైతే ఫ్రై కానీ ఇగురు కానీ, కొంతమంది అయితే పులుసు కూడా పెట్టుకుంటారు. ఎలా చేసుకున్నప్పటికీ కూడా చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మసాలా కూడా తీసి పెట్టుకున్నానండి. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ తీసుకున్నాను. ఒక 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకుని 2-3 పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఉల్లిపాయ అయితే ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ పట్టుకుంటాను. మిక్సీ పట్టుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుంది. నేనైతే చారు పెట్టుకున్నానండి. చారులో టమాటా, కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాను. అలాగే మిరియాల పొడి కూడా వేసుకుని చారు అనేది పెట్టుకుంటున్నాను. మిరియాల పొడి కానీ లేదంటే వామాకు ఉంటే వామాకు కానీ వేసుకుంటే చారు టేస్ట్ చాలా బాగుంటుంది, రుచి అయితే బాగుంటుందండి. నేనైతే చేప ముక్కలు ఇగురు పెడుతున్నాను. అందుకే ఆయిల్ అయితే ఒక 2 గరిటెల ఆయిల్ తీసుకున్నానండి. తీసుకుని కొంచెం పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా ఇగురు అనేది పెట్టుకుంటారు. కొంతమంది ఉల్లిపాయలు ముక్కలతోటే చేపలు ఇగురు పెట్టుకున్న వాళ్ళు ఉంటారు. కొంతమంది అల్లం వెల్లుల్లిపాయ పేస్టే వేసుకుంటారు. అలాగా మీకు ఏదైనా ఎలా నచ్చితే అలాగా మనం చేసుకోవచ్చు. వంటకం అనేది ఏదైనా సరే మనం తినే వంటకాలు కొంచెం టేస్ట్గా వండేటట్లుగా చూసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మసాలాలు అవి ఎక్కువ తినవలసిన అవసరం కూడా ఉండదు. కాకపోతే ఒక్కొక్క వంటకానికి కొద్దిగా మసాలా ఎక్కువ తక్కువ అలా ఉంటుంది. అలాగా చూసుకుని వేసుకోవాలి. అంటే ఆ చేపలను బట్టి అలాగా ఒక్కొక్క చేప కొంచెం చప్పగా ఉంటే కొంచెం మసాలా కారం అది ఎక్కువ వేసుకోవాలండి. కానీ కొరమేను అనేది టేస్ట్ బాగుంటుంది కనుక సమానంగా వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా మెత్తగా చక్కగా మనకి కుక్ అవ్వాలండి. అలా అవే వరకు కూడా ఉల్లిపాయ బాగా మగ్గే వరకు కూడా ఉల్లిపాయ పేస్ట్ అనేది నూనెలో మగ్గబెట్టుకోవాలి. నేను పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ వచ్చి నేను వినాయక చవితికి ముందు చేసినవేనండి ఇవన్నీ కూడాను. వాయిస్ ఓవర్ అయితే ఇప్పుడు ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పితృపక్షాలు అవి వచ్చినప్పుడు అయితే మేము నాన్ వెజ్ తినము. నాన్ వెజ్ మీకు వంటకాలు ఏమైనా పెట్టాలన్నా పితృపక్షాల టైంలో కూడా ఒక్కొక్క వీడియో పెట్టచ్చనే ఉద్దేశంతో నేను అప్లోడ్ చేయకుండా ఉంచాను. ఇవి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి ఇప్పుడు అప్లోడ్ చేద్దామనే ఉద్దేశంతో. ఎందుకంటే మనకి ఈ 15 రోజులు పితృపక్షాలు వస్తాయి భాద్రపద మాసంలో కంపల్సరీ చేసుకునేవాళ్ళు చేసుకుంటారండి. అవి చేయడం వల్ల కూడా మంచిది. పితృదేవతలకి ఎవరికైనా సరే వాళ్ళ పేరు మీద మనం ఏదైనా పెద్దవాళ్ళ పేరు మీద ఏదైనా ఒక దానం చేసినా ఏదైనా సరే మంచి ఫలితాన్ని అనేది ఇస్తుంది. అది మననే మన బిడ్డల్నే కాపాడుతుంది. ఒక్కసారి ఎవరైనా చేయలేని వాళ్ళు ఉంటే ఒకసారి చేయడానికి ట్రై చేయండి. వాళ్ళ పేరు మీద ఏదైనా సరే ఇతరులకి లేని వాళ్ళకి భోజనం పెట్టినా, ఒక వస్త్రం ఇచ్చినా, లేదంటే ఒక పండు కొని వాళ్ళకి పేరు మీద చెప్పి మీరు ఇచ్చినా ఎప్పుడైనా సరే పితృపక్షాల టైంలో ఒక్క రోజైనా సరే మధ్యాహ్నం 12 గంటలకి వాళ్ళ పేరు మీద నీరు వదిలినా చాలా ఫలితం ఉంటుందండి. అది మనం ఒక సంవత్సరం అంతా కూడా కాపాడుతుంది. ఎందుకంటే వాళ్ళు దీవెనలు ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. పితృదేవతలు అనేవాళ్ళు దేవతల కన్నా ఇదండి. వాళ్ళని కంపల్సరీ మనం ప్రసన్నం చేసుకోవాలన్నా, వాళ్ళు మనల్ని ఆశీర్వదించాలన్నా ఇలాంటి కార్యాలు అనేది చేయడం చాలా మంచిది. అందువల్లే నేను నాన్ వెజ్ సంబంధించిన వండను కనుక 2-3 వీడియోస్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. అవి ఇలాంటి టైంలో ఎప్పుడైనా అప్లోడ్ చేయొచ్చని ఉద్దేశంతో. ఎందుకంటే ఎప్పుడు వెజ్ నేను తీసి పెట్టినా చాలామందికి వెజ్ నచ్చకపోవచ్చు, నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ ఉంటారు కనుక అందువల్లే నేను వీడియోస్ అనేవి కొంచెం పక్కన పెట్టుకున్నాను, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. అవి అయితే ఒక్కొక్క వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పుడైతే పెడుతున్నాను ఫ్రెండ్స్. చారు అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. ఈ చారు పోపులో ఆవాలు, ధనియాలు, కొంచెం జీలకర్ర, ధనియాలు పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే మెంతులు, కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని, కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకుని పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చారు అనేది మేము ఎక్కువగా ఇలాగే పెట్టుకుంటాం. ఇందులో కారం కానీ ఏమి వేసుకోమండి. చారులోను ఇలా పెట్టుకుని తిన్న చారే చాలా టేస్ట్గా ఉంటుంది, అరుగుదల కూడా బాగుంటుంది. ఇదిగోండి చేప ముక్కలు కూడా వేసేసుకున్న. చేప ముక్కల్లో ఆల్రెడీ పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ నేను పట్టించున్నాను కనుక ఆ ముక్కలను అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ పేస్ట్లో ఇవన్నీ కూడా చక్కగా కొంచెం మగ్గితే చాలా బాగుంటుందండి. ఇలా వేపుకోవడం వల్ల ఏ చేప అయినా సరే తొందరగానే మనకి కుక్ అవుతుంది. అందువల్ల వాటర్ అనేది తొందరగా పోసుకోకుండా కొంచెం మగ్గబెట్టుకుంటే రుచి అనేది బాగుంటుంది. ఆయిల్ కూడా చక్కగా పైకి తేలి బాగుంటుంది ఇలా చేయడం వల్ల. నేనైతే ఇలా మగ్గబెట్టుకున్నాను ఫ్రెండ్స్. మూత పెట్టుకుని కనుక మనం సిమ్లో పెట్టుకుని ఏ వంటకం చేయనివ్వండి, కొంచెం మూత పెట్టి సిమ్లో పెట్టి కూర వండేటప్పుడు కొంచెం పేషెన్స్గా ఉండి మన ఓపికగా మనం ఏదైనా చేసామనుకోండి, ఆ వంటకం రుచి అనేది చాలా బాగుంటుంది. చూడండి నూనె అనేది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మీకు కావాలనుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చు, ఉప్పు సరిపోతే కొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చు. నాకైతే నేను వేసుకున్న కారం అయితే సరిపోయిందండి. ఇంకంతకుమించి కారం అయితే ఇంకా అవసరం లేదనిపించింది. నేనైతే పొడి మసాలా కాకుండా నేను డ్రైగా మసాలా పొడి ఎప్పుడు వేయనండి. అప్పటికప్పుడు నేను మిక్సీ పట్టుకున్న మసాలానే వేస్తాను. అది మా వారికి అలాగే నచ్చుతుంది. అందువల్ల నేను అలాగే ఎక్కువగా వంటకాలు అనేవి చేస్తూ ఉంటాను. యూట్యూబ్ చేస్తున్నాను కదా అని చెప్పి నేను డ్రై మసాలా ఇలాగా నూరి గమ్మున వేయలేను. ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళు తినేదాన్ని బట్టే కదా మనం వంటకాలు చేయాలి. మా వారికి అలాగే నచ్చుద్దనే ఉద్దేశంతో వంటకం విధానం ఒకటే అయినప్పటికీ కొద్దిగా పొడి మసాలా లేదంటే కొంచెం వాటర్ వేసి చేసిన ముద్ద మసాలా ఇలాగ తేడా ఉంటుంది అంతే. కానీ మసాలా విధానం అయితే ఒకటేనండి. నేను ఏదైతే చెప్పానో మసాలా అవన్నీ కూడా నూరుకున్నది ముద్ద వేసాను. వేసి వాటర్ అనేది కొంచెం వేసి చేప ముక్కల్ని మనం కుక్ చేసుకుంటే, అంటే మగ్గబెట్టుకుంటే సరిపోతుందండి. ఇగురు అనేది దగ్గరగా అయ్యాక దించేసుకోవడమే. ఉప్పు అయితే కొంచెం సరిపోనన్నట్టుంది, అందుకే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడి తింటారు. చిన్నపిల్లలకైతే ముఖ్యంగా ముళ్ళు గుచ్చుకుంటాయనే బాధ ఉండదండి. పిల్లలు ఇష్టంగా తినగలుగుతారు. ఇలాంటి చేపలు అప్పుడప్పుడు మనం చేసి పెట్టడం వల్ల.
పిల్లలకి కూడా అలవాటు చేయడం కూడా మంచిదండి. ఫిష్ ఎక్కువ తినడం మంచిది, అది ఏదైనా కావచ్చు. ముఖ్యంగా చిన్న చేపలు అవి తినడం అలవాటు చేసినట్లయితే హెల్త్ పరంగా ఆరోగ్యంగా ఉంటాము. అది హార్ట్ కూడా చాలా మంచిది ఇలా చిన్న చేపలు అవి తినడం వల్ల. ఇప్పుడున్న రోజుల్లో ఆడపిల్లలకి ఎక్కువగా చికెన్ పెట్టకూడదని అంటున్నారు. చికెన్ తినడం వల్ల ఎక్కువగా వాళ్ళకి ఒబిసిటీ ఎక్కువ వచ్చేస్తుంది. అందువల్ల కొంచెం చికెన్ కానీ మటన్ కానీ కొంచెం అవాయిడ్ చేసినప్పటికీ కూడా ఇలా ఫిష్ అనేది అప్పుడప్పుడు పెడుతూ ఉంటే పిల్లలు కూడా హెల్తీగా తినగలుగుతారు. అలాగే ఎగ్ అనేది కంపల్సరీ ప్రతిరోజు పెట్టాలండి పిల్లలకి. మన వీడియోను కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.